కాదులే, గాంధీ తాత.
సుబ్బయ్య.
Four salute. Four national anthem शुरू कर. जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जाहे, तव शुभ आशीष माहे, जाहे तव जय गाथा. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे. Fourth salute down. Fourth line తోడ్.
దానికి అందరూ కూడా మనమంతా కృషి చేయాల్సి ఉంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా మనం అందరినీ సహకరించుకొని అన్ని శాఖల సమన్వయంతో ముందుకెళ్లాలని కోరుకుంటూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి తహసీల్దార్ వారికి, రెవెన్యూ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు. సో గణతంత్ర దినోత్సవానికి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మనకి ఆల్రెడీ అంటే చాలా మందికి తెలుసు, స్వతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి. మనము ఈ గణతంత్ర దినోత్సవాన్ని జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి జరుపుకుంటున్నాం. జనవరి ఇరవై ఆరో తేదీకి ఉన్న ఇంపార్టెన్స్ అదనమాట. So being a government servant, గణతంత్ర దినోత్సవాన్ని మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, యాక్చువల్లీ ఎంత గవర్నమెంట్ ఎంప్లాయీస్. సో కార్యనిర్వహణ శాఖ ఎగ్జిక్యూట్ చేసే డిసిషన్స్ అన్ని మన ద్వారానే, మన అన్ని శాఖల ద్వారా ఎగ్జిక్యూట్ అవుతా ఉంటాయి. మనం బాగా పనిచేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు రావడం జరుగుతుంది, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటులో ఉంటాయన్నమాట. సో ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరూ మండలంలో కలిసికట్టుగా పనిచేసి మండల అభివృద్ధికి కృషి చేస్తారని, ఒక ప్రభుత్వ ఎంప్లాయీకి సింపతి కంటే ఎక్కువ ఎంపతి ఉంటే చాలు. ఎంపతి అంటే ఏంటంటే, మనం ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు, మనం యొక్క అప్లికెంట్ గా ఉన్నప్పుడు మనం ఎలా ఆలోచిస్తాం, అనేది ఒక్కటి మనం మైండ్లో పెట్టుకుంటే మన యొక్క సక్సెస్ అనేది, ప్రభుత్వ ఉద్యోగం సక్సెస్ అక్కడికే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. సో మీరంతా ఈ రాజ్యాంగత విలువలని ప్రోత్సహించి మన మండలంలో అభివృద్ధి బాటలు ప్రయాణిస్తారని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతోమంది అమరవీరులు మన దేశం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడి మన దేశం కోసం, మన కోసం స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. వాళ్ళను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం మనము ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు, అలాగే జనవరి ఇరవై ఆరు నాడు వాళ్ళ యొక్క కష్టాన్ని మనము గుర్తు చేసుకుంటూ ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అయితే ఇంతకుముందు మేడం చెప్పినట్లు, సార్ చెప్పినట్టు, ఏవైతే పబ్లిక్ కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసినప్పుడే గవర్నమెంట్కి అనేది మంచి పేరు రావడం జరుగుతుంది. కాబట్టి మన మండలంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా కష్టపడి పనిచేసి సంక్షేమ పథకాలు వాళ్ళ వరకు చేరే విధంగా అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవం తెలుపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి రండి.
కొంచెం దగ్గర దా రంగస్వామి, ఇట్లా వచ్చేసి.
ఆ.
ఓకే.